కర్నూలులోని రోజా దర్గా వద్దనున్న ఇసాక్ సనావుల్లా ఖాద్రితుల్ ఉలూమ్ మదర్సా స్థలంను కబ్జా నుండి కాపాడాలని ముస్లిం మత పెద్దలు కోరారు. కర్నూలు నగరంలో రోజా వీధిలో దాదాపు పదహారు సెంట్లు మదర్సా కోసం భూమిని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కొనుగోలు చేశామని కమిటీ సభ్యులు తెలిపారు. మదర్సాకు పక్కన ఉన్న మసీదుకు ఎలాంటి సంబంధం లేదన్నారు. మదర్సాకు చెందిన స్థలంలో మసీదుకు చెందిన ముతవల్లి ఉంటున్నారని ఆయన వెంటనే ఖాళీ చేయాలని వారు కోరారు. ఈ మదర్సాకు సంబంధించిన డాక్యుమెంట్లు రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వరదల్లో కొట్టుకుపోయాయన్నారు. కొందరు రాజకీయ అండతో తమపై పోలీస్ స్టేషన్లో తప్పుడు ఫిర్యాదు చేశారన్నారు.
बात करो। क्या है?
ఈ మద్రసా పేరు ఇసాక్ సనావుల్లా ఖాదిరతుల్ ఉలుమ్. ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇది కొనబడింది స్థలం. ఇది ఎవరేమి ఇది ఒగ్బడితో తీసుకున్నది ఏం కాదు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆ రోజు ఆయన పెద్ద మంది ఇస్మాయిల్ ఇస్మాయిల్ పీర్ సాహెబ్ అంటే ఆయన కష్టపడి ఆయన కష్టాజీతంతో తీసుకున్న స్థలం ఇది. తర్వాత వాళ్ళు వీళ్ళు ఆక్యుపై చేయనీకి వస్తే తర్వాత ఆయన మరణాంతరం చాలామంది వచ్చిన తర్వాత మసీదు కొందరు పెద్దలు కలిసి ఈ దీన్ని కమిటీ వేరే తయారు చేసుకొని దీన్ని మొదలుపెట్టినారు. ఈ కమిటీ పేపర్లన్నీ వరదల్లో కొట్టుకుపోయినాయి. మా దగ్గర ఉన్న నేను దాంట్లో వన్ ఆఫ్ the member నేను. దాంట్లో అన్ని పేపర్లన్నీ దాంట్లో ఉన్నాయి. వరదల్లో కొట్టుకుపోయిన ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు. ఏమి ఎవరిదేం కాదు ఇది ప్రాపర్టీ. ఇది
కాంపౌండ్ వాళ్ళు ఎవరు కట్టినారు?
ఇప్పుడు ఏం ఏమైంది?
కాంపౌండ్ వాళ్ళు ఎవరు కట్టారు?
కాంపౌండ్ వాళ్ళంతా మేమే కట్టింది. కింద మొత్తం సైడ్ మొత్తం కాంపౌండ్ వాళ్ళు మేము కట్టింది. ఆ రోజు ఇనాగ్రేషన్కు గఫూర్ సార్ వచ్చినారు. ఆయన అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఆయన వచ్చి ఇనాగ్రేషన్ చేసి పోయినారు అప్పుడు ఆ రోజు.
ఇప్పుడు మెయిన్ సమస్య ఏమన్నా మీరు
ఇప్పుడు ప్రాబ్లం ఏముందో కబ్జా చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ మసీద్ ముతవల్లి
మస్జిద్ ముతవల్లి అంజద్ అలీ ఖాన్, సూరి అంజద్ అలీ ఖాన్,
మీరు చెప్పండి.
అంజాద్, తన పేరు సూరి అంజద్ అలీ ఖాన్ అన్న ముతవల్లి అంట. నాకు కూడా తెలియదు ఏ ఆయన మసీద్ ముతవల్లి.
అది మస్జిద్ ముతవల్లి.
దీనికి మసీదుకు దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇది మా కమిటీ ప్రాపర్టీ, అంటే మద్రాసా ప్రాపర్టీ ఇది. దానికి ఎటువంటి సంబంధం లేదు. ఆయన మసీదులో ఏమన్నా చేసుకోమని చెప్పి ఇప్పుడు మసీదులో చెప్పినాడు ఆయన, నేను మసీదుకు అది చేస్తా ఇది చేస్తా అని. వీళ్ళు అడగలేదు. వీళ్ళు మేము వచ్చేది మద్రసా ప్రాబ్లం కొరకు అయ్యా, నువ్వు మసీదు ప్రాబ్లం ఎందుకు లేపుతున్నావు అని అడిగింటే మేము కూడా చెప్తున్నాం ఇది మద్రసా ప్రాబ్లము. మద్రసా వాళ్ళు ఆక్యుపై చేసినారు, ఎప్పుడు ఖాళీ చేసారు చేసేస్తే మేము మళ్ళీ ఆటోమేటిక్గా పిల్లలు వచ్చి వాళ్ళు బయటకు వచ్చేసాళ్ళు అంతే.
क्या चाहती हैं क्या चाहती हैं बोलो।
వెకెట్ చేసేయాలి వాళ్ళు. వెకెట్ చేసేసి అది వెకెట్ చేసేస్తా అది రేపు చెప్తా రేపు పొద్దున చెప్తా అంటున్నాడు.
दोनों बच्चे साथ आओ,
చెప్తాడో లేదో నాకు తెలియదు. కానీ ఏమి భార్య భర్త భార్య పిల్లలంతా వచ్చి ఉన్నాడంట ఆయన, మనకైతే తెలియదు.
बीवी बच्चों के साथ में ऑलरेडी अंदर है वो लोग ऑक्यूपाई చేస్తున్నారు.
ఏ నేను ఎందుకంటే నేను కూడా ఒక మెంబర్ కాబట్టి నాకు తెలిసింది ఈరోజు వచ్చినాను నేను. నా దగ్గర ఆ పేపర్లు వరదలు కొట్టుకుపోయినాయి రెండు వేల తొమ్మిది లేదా ఆ పేపర్లు మొత్తం ఉన్నాయి మా దగ్గర, రికార్డుతో సహా చందా చేసినతో సహా మొత్తం. ఏమంటే ఇంకా ఈరోజు నాకు తెలిసింది కాబట్టి నా దగ్గర అడిగినారు వీళ్ళు అందరూ వచ్చి, లేదా నా దగ్గర వరదలు కొట్టుకుపోయినా అని చెప్పినాను నేను.
ఎన్ని సెంట్లు ఉంటుంది?
పదహైదు లేక పదహారు సెంట్లు ఉండొచ్చు ఇది.
కార్యకలాపాలు అంటే ఏం మదరసా?
ఇది ఒక బంజర్ భూమిగా ఉండింది. హోటల్ వాళ్ళు అంతా తీసుకొచ్చి ఇక్కడ బూడిద అది వేస్తుండ్రి. తర్వాత వేరే వాళ్ళు కబ్జా చేయనీకి వస్తే ఈ మసీద్ ముతావల్లి పెద్ద కొడుకు ఆయన అడ్డుపడి నిలబెట్టిన. ఇంకొక సుల్తాన్ మియా అని ఆయన పెద్ద మనిషి, ఆయన మసీదు మౌజన్గా ఉన్నాడు. వాళ్ళు ఫౌండేషన్ అప్పుడు వాళ్ళు ఆయన కొడుకులు వాళ్ళు అడ్డపడింది, ఆ స్థలం నిలబడింది. ఆ తర్వాత సెకండ్ టైం వచ్చేసి మసీద్ ముతావల్లి షబీర్ అహ్మద్ అని పేరు, అతను నిలబడి సెట్ చేసినాడు. తర్వాత తర్వాత ఇవన్నీ ఎందుకు గొడవలని చెప్పేసి మేము కమిటీ వేరే తయారు చేసాం. కమిటీలో చాలా మంది ఉన్నారు. ముబారక్, ఆ తర్వాత పెద్దయ్య, తర్వాత రబ్బానీ సాహెబ్ అని ఈయన మన ముతవల్లి రెండో కొడుకు నజీర్ అహ్మద్ అని ప్రెసిడెంట్గా ఉన్నాడు అనమాట. వీళ్ళందరూ షుకూర్ మియా, మహబూసా, వీళ్ళు ఒక పది పదహైదు మంది ఉన్నారనమాట. దాంట్లో కొందరు మాకు మా మద్రసాలో మాకు ఇచ్చేస్తే చాలు, మాకు వాళ్ళతో వాళ్ళ ఆయన మసీదు ముతవల్లి ఉన్న దాంట్లో మసీదులోనే ఏం డెవలప్మెంట్ చేసుకుంటే చేసుకోని చెప్పండి. ఇప్పుడు పన్నెండు మంది పిల్లలు ఉన్నారు, పదహారు మంది పిల్లలు ఉన్నారంటే వస్తుంటారు పోతుంటారు పిల్లలు, ఏమి దానికి ఏమి చెప్పలేము మేము. రాత్రి అంటే రాత్రి పెద్దోళ్ళు చదివినకి పెట్టినారు రాత్రి పూట, పొద్దున పూట అయితే ఎవరో ఒకరు వస్తుంటారు, పిల్లలు చదివిపోతుంటారు.
రాత్రిపూట అడల్ట్ ఎడ్యుకేషన్ కోసం ఆ మదరసా చేసి పెట్టినారు.
పెద్దోళ్ళు పెద్ద వయసులో ఉన్న వాళ్ళు రాత్రి పూట వచ్చి చదువుకుంటుంటారు అనమాట.
ఆ.
అది రాత్రి పన్నెండు మంది పిల్లలే వస్తున్నారు, దానికి మేము ఇది అని చెప్పడానికి తప్పు అయింది. నా పేరు అఫ్సర్ బాషా. నా పేరు.